Hello friends, welcome back to our channel. Friends, మనకు ఏపీ ఫారెస్ట్ సబార్డినేట్ సర్వీస్కి చెందిన థానేదార్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసింది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఈ వీడియోలో టోటల్ డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏజ్ కావచ్చు, క్వాలిఫికేషన్ కావచ్చు, సెలెక్షన్ ప్రాసెస్, సో టోటల్ అన్ని డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. సో లేట్ చేయకుండా మనం డీటెయిల్స్లోకి వెళ్దాం. డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ని మనం ఫస్ట్ చూద్దాం. సో సెప్టెంబర్ లెవెన్త్ నుంచి ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా లాస్ట్ డేట్ కనుక చూసినట్లయితే అక్టోబర్ ఫస్ట్ అక్టోబర్ ఒకటవ తేదీ వరకు ప్రతి ఒక్కరూ ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి చెందిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. So next age limit. So ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే మినిమం పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. అదేవిధంగా మ్యాక్సిమం ఏజ్ చూసినట్లయితే ముప్పై సంవత్సరాల వయసు ఉన్న వారందరూ అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న వారందరూ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వారందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ పే స్కేల్. ఒకవేళ మీరు కనుక ఈ ఉద్యోగానికి ఎంపికైనట్లయితే మీకు starting salary twenty thousand six hundred rupees అనేది పొందవచ్చు. ఇది బేసిక్ పే మాత్రమే. స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వర్తించే అన్ని రకాల అలవెన్సులు మీకు కూడా వర్తిస్తాయి. అన్ని రకాల అలవెన్సులు కలుపుకుంటే మీకు స్టార్టింగ్ నుండి ఫార్టీ థౌసండ్ పైనే శాలరీ అనేది పొందవచ్చు. So next educational qualification. Educational qualification కనుక చూసినట్లయితే intermediate or its equivalent, intermediate లేదా డిప్లొమా కానీ లేదా ఎంఎల్టీ లాంటి కోర్సులు చేసిన వాళ్ళు కూడా దీనికి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ స్థాయిలో మీరు ఏ కోర్స్ చేసినా కూడా ఈ జాబ్స్కి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఈ నోటిఫికేషన్కి సంబంధించి కొన్ని ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా మెన్షన్ చేశారు. సో మేల్ క్యాండిడేట్స్ అయితే వన్ సిక్స్టీ త్రీ హైట్ అనేది ఉండాలి. అదేవిధంగా చెస్ట్ వచ్చేసి ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ ఉండాలి. చెస్ట్ శ్వాస తీసుకున్నప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాండ్ కూడా కావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. అదేవిధంగా చెస్ట్ వచ్చేసి సెవెంటీ నైన్ సెంటీమీటర్స్ ఉండాలి. వీళ్ళకి కూడా చెస్ట్ ఎక్స్పాన్షన్ అనేది శ్వాస తీసుకున్నప్పుడు చెస్ట్ ఎక్స్పాన్షన్ అనేది ఫైవ్ సెంటీమీటర్స్ అనేది కంపల్సరీగా ఇన్స్పిరేషన్ అనేది కావాల్సి ఉంటుంది. So next so next events కూడా ఉంటాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన రిటన్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఆ మెరిట్ ఆధారంగా మనకు సెలెక్షన్ లిస్ట్ ఇస్తారు. ఆ సెలెక్షన్ లిస్ట్లో ఉన్న వారికి ఈ ఈవెంట్స్ కూడా కండక్ట్ చేస్తారు. ఈవెంట్స్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఎవరైతే మేల్ క్యాండిడేట్స్ ఉన్నారో ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అనేది ఫోర్ అవర్స్లో వాకింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఉమెన్స్ క్యాండిడేట్స్ అయితే పదహారు కిలోమీటర్లను నాలుగు గంటల్లో వాకింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు ఫైవ్ బోనస్ మార్క్స్ అనేది వస్తాయి. అదేవిధంగా బి సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకు త్రీ బోనస్ మార్క్స్ వస్తాయి. అదేవిధంగా ఏ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు వన్ బోనస్ మార్క్ అనేది రావడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ అప్లికేషన్ ఫీజుకు సంబంధించిన డీటెయిల్స్ కనుక చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అనేది పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీ. అదేవిధంగా ఎగ్జామినేషన్ ఫీ కనుక చూసుకున్నట్లయితే ఎనభై రూపాయలు. సో ఈ ఎయిటీ రూపీస్ అనేది S C, S T, B C, ex service men candidates అయితే ఈ ఎయిటీ రూపీస్ ఏదైతే ఎగ్జామినేషన్ ఫీజు అని ఉందిగా ఈ ఎయిటీ రూపీస్ అనేది కట్టాల్సిన అవసరం లేదు. కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా జనరల్ క్యాండిడేట్స్ అయితే two fifty plus eighty three thirty rupees అనేది ఆన్లైన్ మోడ్లో పేమెంట్ చేయాల్సి ఉంటుంది. So next selection process. Selection process మనకు రెండు స్టేజ్లు అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ స్టేజ్లో మనకు ఎగ్జామినేషన్, రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సెకండ్ స్టేజ్లో ఈవెంట్స్ అనేది కండక్ట్ చేస్తారు. ఫిజికల్ స్టాండర్డ్స్ చెక్ చేసి ఆ తర్వాత ఈవెంట్స్ అనేది కండక్ట్ చేస్తారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రిటెన్ ఎగ్జామినేషన్కి సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే మనకు దీంట్లో టోటల్గా త్రీ స్టేజెస్ ఉంటాయి. సో ఫస్ట్ స్టేజ్లో ఇది క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే. దీంట్లో ఒక ఎస్ఏ అనేది రాయాల్సి ఉంటుంది. టోటల్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ కానీ ఒకటే క్వశ్చన్ ఒకటే టాపిక్ ఇస్తారు. టోటల్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మీరు ఈ ఎగ్జామినేషన్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇది క్వాలిఫై అయితే సరిపోతుంది మనకు ఫిఫ్టీ మార్క్స్ కానీ ఈ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. జస్ట్ ఇది క్వాలిఫై అయితే మాత్రమే మీకు ఈ పేపర్ వన్ పేపర్ టూ అనేది వ్యాలిడేషన్ అనేది చేస్తారు. సో ఇక్కడ చూసినట్టయితే పేపర్ వన్లో మనకు జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించిన హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారు, హండ్రెడ్ మార్క్స్. అదేవిధంగా సెకండ్ పేపర్లో general science and general mathematics S S C స్టాండర్డ్స్లో ఈ క్వశ్చన్స్ అనేది ఇస్తారు. అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే. ఇది కూడా హండ్రెడ్ క్వశ్చన్స్. సో దీంట్లో కూడా హండ్రెడ్ మార్క్స్. అదేవిధంగా టోటల్గా మనకు రెండు వందల మార్కులకు గాను ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. రెండు షిఫ్ట్లు, మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ వైజ్గా రెండు షిఫ్ట్లో ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు వన్ బై థర్డ్ ఇక్కడ మనకు one by third negative marking కూడా ఉంది. సో మీరు ఎగ్జామినేషన్ రాసేటప్పుడు ఈ వన్ బై థర్డ్ నెగిటివ్లను ఖచ్చితంగా కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సి ఉంటుంది. తెలిసినా తెలియకపోయినా అన్ని క్వశ్చన్ అనేది పెట్టడం కరెక్ట్ కాదు. సో నెక్స్ట్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసిన తర్వాత మెరిట్ ఆధారంగా సెలక్షన్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. ఆ సెలక్షన్ లిస్ట్లో ఉన్న వారికి ఏదైతే మనకు ఈవెంట్స్ అని మెన్షన్ చేశారో ఆ ఈవెంట్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు ఈవెంట్స్ కూడా మనకు మెరిట్, అందులో మెరిట్ ఏమి ఉండదు, కేవలం అది క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే. ఈవెంట్స్లో ఎలాంటి మార్క్స్ అనేది కేటాయించబడదు, కేవలం క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే. మీరు ఫోర్ అవర్స్లో వాక్ చేసినా త్రీ అవర్స్లో వాక్ చేసినా ఎలాంటి అడిషనల్ మార్క్స్ అనేది రాదు, కేవలం క్వాలిఫై అయ్యారా లేదా అనేది మాత్రమే చూస్తారు. సో మనకు ఎగ్జామినేషన్లో వచ్చిన మార్క్స్ అనేది ఫైనల్. సో నెక్స్ట్ ఎగ్జామినేషన్కి సంబంధించిన సెంటర్స్ సెంటర్స్ చూసినట్లయితే మనం అప్లికేషన్ ఫామ్లో త్రీ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మనకు ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు. సో అన్ని జిల్లాలలో మనకు దీనికి సంబంధించిన ఎగ్జామ్ సెంటర్లు అనేది కేటాయించబడతాయి. సో మీరు టోటల్గా త్రీ సెంటర్స్ అనేది ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. So next total number of vacancies total number of vacancies కనుక చూసినట్లయితే టెన్ వేకెన్సీస్ అనేది ఉండడం జరిగింది. సో ఇది అండి ఈ నోటిఫికేషన్కి సంబంధించి. సో ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అనేది తప్పకుండా చేయండి. Thank you for watching friends. Thank you.